Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. First Kings twenty one and verse twenty nine. అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? Seest thou how Ahab humbled himself before me? పిల్లరా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని చూసే కృప దేవుడు మనకిచ్చారు కాబట్టి కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించుకుందాం. మంచిది. ఇక్కడ చూసినట్లయితే అహాబు ఒక రాజు. అతని గురించి దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏమిటంటే, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? పిల్లరా, ఎప్పుడైతే దేవుని యొక్క భయభక్తులు మన జీవితాల్లో ఉంటాయో వినయము విధేయత మనకుంటుంది. తద్వారా మన ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. ఇక్కడ అహాబు భయంకరమైనటువంటి రాజు. దేవుడు చెప్పినాడు తన యొక్క ప్రవర్తన సరి చేసుకోమని. తను ఎప్పుడైతే ఏలియా ఈ మాట చెప్పాడో తను తను తగ్గించుకున్నాడు. దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించబడ్డాడు. అబ్బా, విధేయతలో ఎంత ఆశీర్వాదం ఉందండి, వినయంలో ఎంత ఆశీర్వాదం ఉంది. కుటుంబాల్లో విధేయులైన పిల్లలుంటే ఆ కుటుంబానికి ఎంత ఆశీర్వాదము. విధేయులైన భార్యాభర్తలుంటే ఆ కుటుంబానికి ఎంత శాంతి సమాధానము. నేటి దినాల్లో దేవుని వాక్యము మన జీవితాల్లో లేని కారణము చేత తగ్గించుకునే మనసు, వినయ విధేయతలు లేకపోవడం ద్వారా ఎంత నష్టపోతున్నాం. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఆశీర్వాదం చూడాలని ఆశపడినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడి విధేయత చూపెట్టినట్లయితే గొప్ప మేలు ఆశీర్వాదము పొందుకుంటాం. తద్వారా శాంతి సమాధానం కలిగి లోకంలో జీవిస్తాం. ఇలాంటి కృప దేవుడి ఉదయకాల సమయంలో మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని భయభక్తులు కలిగి ఉండడం, వినయము విధేయత మేము కలిగి ఉండడం ప్రభువా, ఎలాంటి మేలు ఆశీర్వాదం మేము చూస్తాం. ఎన్నోసార్లు తగ్గించుకోలేని కారణం చేత, వినయ విధేయత లేని కారణం చేత నష్టపోతున్నాం. ఆత్మీయంగా శారీరకంగా ప్రభువా మేలు చూడలేకపోతున్నాం. క్షమించండి. అహాబు భయంకరమైన రాజు ప్రభువా. అలాంటి రాజు మరి ఇశ్రాయేలు దేశంలోనే లేడు. అయినప్పటికీ దాన్ని తగ్గించుకున్నప్పుడు కరుణించినారు, కృప చూపెట్టినారు, మేలు చూసినాడు ప్రభువా. కాబట్టి మా జీవితాల్లో కూడా ఇలాంటి మేలు ఆశీర్వాదం పొందుకోవడానికి వినయం విధేయత తగ్గించుకుని మనసు దయచేసి ప్రభువా దేవుని భయభక్తులు కలిగి నడుచుకోవడానికి సహాయం చేయమని మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీ కింద భద్రపరిచి ప్రభువా మీ సహాయం చేయమని, ప్రతి కీడు అపాయాన్ని తప్పించమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.